యేసయ్య రక్తం మన మనల్ని ఏం చేస్తుందంటే రాబోవు ఉగ్రత నుంచి తప్పించడానికి యేసయ్య రక్తము మనకు గుర్తుగా ఉన్నది. స్తోత్రం కలుగును గాక. యేసయ్య రక్తము మనకు గుర్తుగా ఉన్నది. ఎవరైతే యేసయ్య రక్తంలో కడగబడి యేసు రక్తంలో ప్రోక్షించబడతారో, యేసు రక్తాన్ని ముద్రించుకుంటారో వారు ఉగ్రత నుంచి తప్పించబడతారు, వారు తెగుల నుంచి తప్పించబడతారు, రాబోతున్న శ్రమకాలం నుంచి తప్పించబడతారు, రాబోతున్న ఉగ్రత దినము నుండి తప్పించబడతారు, రాబోతున్న భయంకరమైనటువంటి ఆపద దినముల నుంచి వారు తప్పించబడేవారై ఉన్నారు. అందుకు యేసు రక్తము మనకు అవసరమై ఉన్నది. స్తోత్రం కలుగునుగాక. అందుకు యేసు రక్తము మనకు అవసరమై ఉన్నది. అందుకు యేసు రక్తము మన కోసం ఆయన ఆఖరి రక్తబొట్టును కూడా చిందించింది. ఎందుకై అంటే రాబో ఉగ్రత నుంచి మీరు తప్పించబడాలి. ఇదే మీకు గుర్తు. వధించబడిన ఆ గొర్రెపిల్ల రక్తము ఎవరి ఇండ్ల మీదైతే ప్రోక్షించబడతారో ఆ రాత్రి వారు ఏం చేయబడతారు? తెగుళ్ళ నుంచి తప్పించబడతారు. ఈరోజు కూడా ఏ మానవుడైనా సరే యేసయ్య దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడి అయా క్షమించమని అడిగి ఆయన రక్తంలో కడగబడి ఆయన రక్తమును ముద్ర